ఇప్పుడు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారిని తమ అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
దేవుని దయతో ఈరోజు మరో మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది. లక్షల మంది చిరు వ్యాపారులకు మంచి జరిగించే ఒక మంచి కార్యక్రమం ఈరోజు జగనన్న తోడు అనే కార్యక్రమం ఎనిమిదవ విడత కార్యక్రమం జరుగుతూ ఉంది. పరిస్థితి ఎలా ఉంటుంది, వీళ్ళ బ్రతుకులు ఎలా ఉంటాయి అనేది మనం అంతా కూడా మన కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉన్నా కూడా ఎప్పుడూ కూడా వాళ్ళ బ్రతుకులు ఎలా మార్చాలి, వాళ్ళ బ్రతుకులు ఇలానే ఎందుకున్నాయి, వీళ్ళకి డబ్బులు పుట్టాలి, వ్యాపారాలు చేసుకోవాలి అని అంటే వీళ్ళు పడతా ఉన్న కష్టాలు ఏమిటి అని బహుశా ఎప్పుడూ కూడా ఎవరు కూడా ఇంత ఆలోచన పెట్టి ఇంత మనసు పెట్టి బహుశా ఎప్పుడూ కూడా నిర్ణయాలు తీసుకోలేదేమో. కానీ నా కళ్ళ ఎదుట ఇది కనిపించినప్పుడు దాదాపుగా బహుశా నా పాదయాత్ర కానివ్వ పాదయాత్ర వల్ల జరిగిన పరిస్థితులు కానివ్వండి, ప్రతి జిల్లాలోనూ కూడా ఇది కనిపించేది. అప్పు కావాలి అని అంటే, వ్యాపారాలు చేసుకోవాలి అని అంటే కనీసం ఒక వెయ్యి రూపాయలు వర్కింగ్ క్యాపిటల్ కోసం సా ఏదైనా కూరగాయలు కానీ ఏదైనా పనిముట్లు కానీ ఏదైనా తెచ్చుకోవాలి అని అంటే ఏది తెచ్చుకోవాలన్నా కూడా ఒక వెయ్యి రూపాయలు వర్కింగ్ క్యాపిటల్ కింద తెచ్చుకోవాలి అని అంటే వెయ్యి రూపాయలు ఇచ్చేసరికి ఒక వంద రూపాయలు అప్పటికప్పుడే కట్ చేసుకొని సాయంత్రానికి మళ్ళీ తిరిగి వెయ్యి రూపాయలు మళ్ళీ వడ్డీ మళ్ళీ డబ్బులు అసలు తీసుకునే పరిస్థితి. అంటే దాదాపు పది రూపాయలు వడ్డీ వీళ్ళు కట్టి ఆ డబ్బులు తీసుకుని తీసుకుంటే తప్పనిచ్చి వీళ్ళు బతుకులు ముందుకు సాగని పరిస్థితి. ఇలాంటి పరిస్థితి దశాబ్దాలుగా, చాలా సంవత్సరాలుగా, దశాబ్దాలుగా కూడా కనిపిస్తూ ఉన్నా కూడా ఎవరు కూడా దీనికి ఒక సొల్యూషన్ చూపాలి అని చెప్పి ఏ పొద్దు కూడా అడుగులు పడల. కానీ మన ప్రభుత్వం గర్వంగా కూడా చెప్పే అంశం ఏమిటి అని అంటే, మన ప్రభుత్వం మాత్రం మానవత్వానికి నిజంగా మారుపేరుగానే నిలబడింది. మనం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ పరిస్థితుల గురించి బ్యాంకర్లతోనూ కూడా మాట్లాడడం, బ్యాంకర్లను కూడా ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేయించడం, బ్యాంకర్లను కూడా కాన్ఫిడెన్స్ లేక తీసుకోవడం, తీసుకొని ఒక పదివేల రూపాయలు కనీసం వాళ్లకు ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి గ్యారంటీలు లేకపోయినా కూడా ఇచ్చేట్టుగా వాళ్లకు అరేంజ్మెంట్ చేయడం, ఆ అరేంజ్మెంట్ చేయడమే కాకుండా ఆ మొత్తం వడ్డీ భారాన్ని వాళ్ళు సకాలంలో కరెక్ట్గా కట్టేట్టుగా వాళ్ళను మోటివేట్ చేస్తూ అలా కడితే మొత్తం వడ్డీ భారం మొత్తం రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుంది అని చెప్పి ఒక భరోసా కల్పించడం, కల్పించి ఆ అడుగులు ఆ దిశగా వేయించడం, ఇవన్నీ కూడా చేస్తూ ఈరోజు ఎనిమిదవ దఫా కింద ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు ఈ జగనన్న తోడు అనే ఎనిమిదవ విడత కార్యక్రమంలో మరో ఎనభై ఆరు వేల ఎనభై నాలుగు మంది చిరు వ్యాపారులకు ఈరోజు మరో ఎనభై ఆరు కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణంగా ఈరోజు అందిస్తూ ఉన్నాం. ఇదొకటే కాకుండా ఈ ఎనభై ఆరు వేల మందితో పాటు గతంలో ఈ స్కీమ్ ద్వారా రుణాలు పొందిన మూడు లక్షల తొమ్మిది వేల మంది చిరు వ్యాపారులకు మూడు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు రుణాలను రెన్యువల్ కూడా ఈ సందర్భంగా కూడా చేస్తూ ఉన్నాం. అంటే మొత్తంగా ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా నాలుగు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు మూడు లక్షల తొంభై ఐదు వేల మందికి ఈరోజు మళ్ళీ వాళ్లకు రుణాలుగా కొత్త కొత్త రుణాలుగా వాళ్లకు ఈ కార్యక్రమం ద్వారా ఇస్తూ ఉన్నాం. అంతేకాకుండా గతంలో జగనన్న తోడు స్కీమ్ పరిధిలో రుణాలు తీసుకొని సకాలంలోనే రుణాలన్నీ కూడా చెల్లించి ఆ చెల్లించిన ఆ ఐదు లక్షల ఎనభై వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది మంది లబ్ధిదారులకు వాళ్ళు సకాలంలో చెల్లించిన ఆ వడ్డీని పదమూడు కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయలను వడ్డీని కూడా తిరిగి మళ్ళీ వాళ్లకు ఇస్తూ ఉన్నాం. అంటే మొత్తంగా ఈరోజు కార్యక్రమం చూస్తే దాదాపుగా నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు ఈరోజు లబ్ధి చేకూరుస్తూ ఈరోజు వివిధ వర్గాలకు అందజేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు లాస్ట్ ఏడు విడతల్లో ఒకసారి గమనించినట్లయితే ఈ జగనన్న తోడు పథకం అనేది ఏదైతే జరుగుతూ ఉందో ఆ పథకంలో ఈ ఏడు విడతలే కాక ఈ ఎనిమిదవ విడత కూడా పరిగణలోకి తీసుకుంటే ఇప్పటి వరకు యూనిక్ బెనిఫిషరీస్ ఇప్పటి వరకు పదహారు లక్షల డెబ్బై మూడు వేల ఐదు వందల డెబ్బై ఆరు మందిని ఈరోజు ఈరోజు ఈ కార్యక్రమంతో కూడా కలుపుకుంటే పదహారు లక్షల డెబ్బై మూడు వేల ఐదు వందల డెబ్బై ఆరు మంది చిరు వ్యాపారులకు అక్షరాల మూడు వేల మూడు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాల కింద వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళ తరపున వాళ్ళు కట్టిన వడ్డీలు ఎనభై ఎనిమిది కోట్ల ముప్పై మూడు లక్షలు మళ్ళీ వడ్డీలు మళ్ళీ వాళ్ళకు తిరిగి వెనక్కి ఇవ్వడం.
ఒక గొప్ప అడుగులు ఈ నాలుగున్నర సంవత్సరాల్లో పడ్డాయని చెప్పడానికి చాలా సంతోషపడతా ఉన్నా. ఈ స్కీమ్ ద్వారా ఒకసారి నిజం ఎలా జరుగుతూ ఉంది, ఏ రకంగా బ్రతుకులు ఏ రకంగా ట్రాన్స్ఫార్మ్ చేస్తూ ఉంది అన్నది ఒకసారి గమనించినట్లయితే, ఈ స్కీమ్ ద్వారా లబ్ధి పొందిన వారి వివరాలు ఒకసారి గమనిస్తే మొత్తం లబ్ధిదారుల్లో డెబ్బై మూడు వేల డెబ్బై రెండు మంది చిరు వ్యాపారులు ఇప్పటికే చిరు వ్యాపారులు ఇప్పటికే నాలుగు సార్లు డబ్బులు కట్టడం, డబ్బులు తీసుకోవడం ఇలా నాలుగు సార్లు జరిగింది. అదే రకంగా ఐదు లక్షల పదివేల రెండు వందల నలభై ఒక్క మంది లబ్ధిదారులు మూడు సార్లు అంటే డబ్బులు కట్టడం, మళ్ళీ డబ్బులు తీసుకోవడం, మళ్ళీ డబ్బులు కట్టడం, మళ్ళీ డబ్బులు తీసుకోవడం, ఇలా మూడు సార్లు వాళ్లకు కట్ కట్టడము తీసుకోవడంలో ఈ స్కీమ్ ఉపయోగపడింది. మరో మూడు లక్షల తొంభై ఎనిమిది వేల రెండు వందల ఇరవై తొమ్మిది మంది చిరు వ్యాపారులు రెండు సార్లు ఇలా రుణాలు పొందారు. అంటే డబ్బులు మళ్ళీ వెనక్కి తిరిగి కట్టడం, ఆ తర్వాత మళ్ళీ వాళ్లకు మళ్ళీ డబ్బులు మళ్ళీ రుణాల కింద మళ్ళీ ఎన్హాన్స్ చేసి కూడా ఇవ్వడం కూడా జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా నిజంగా ఈ చిన్న చిన్న బ్రతుకులు బ్రతుకుతూ ఉన్న వాళ్ళు, ఈ హస్త కళాకారులు కానివ్వండి, ఈ ఫుట్పాత్ల మీద అమ్మకాలు జరిపేవారు కానివ్వండి, వీధుల్లో తోపుడు బండ్ల మీద పండ్లు కానీ కూరగాయలు కానీ ఇలాంటివి వస్తువులు, ఆహార పదార్థాలు అమ్ముకునే ఇలాంటి వారు కానివ్వండి, రోడ్డు పక్కన టిఫిన్ సెంటర్లు నడుపుకుంటా ఉన్న ఇలాంటి వారు కానివ్వండి, గంపలు బుట్టల్లో వస్తువులు అమ్ముకునేవారు కానివ్వండి, లేదా ఆటోల మీద లేదా సైకిళ్ళపై వెళ్ళి చిన్న చిన్న వస్తువులన్నీ కూడా వాళ్ళవన్నీ కూడా అమ్ముకునే వారు కానివ్వండి, ఇలా వివిధ వృత్తుల కళాకారులు వీరు ఇటువంటి వారందరికీ కూడా వీళ్ళు బ్రతకడమే కాకుండా కొందరైతే వీళ్ళతో వీళ్ళు బ్రతుకుతూ ఇంకా ఇంకొకరికో ఇద్దరికో ఇంకా వీళ్ళు కూడా కొద్దో గొప్ప ఉపాధి చూపించే కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడతా ఉంది. మొదటి మొదటి సంవత్సరంలోనే ఇటువంటి వాళ్ళకందరికీ కూడా పదివేల రూపాయలు ఎలాంటి గ్యారంటీ లేకుండా పదివేల రూపాయలు వాళ్ళకి ఇవ్వడం, అది సకాలంలో వాళ్ళు చెల్లించిన వాళ్ళందరికీ ప్రతి ఏటా కూడా వాళ్ళను మోటివేట్ చేస్తూ ప్రభుత్వం తరపు నుంచి వాళ్లకు సున్నా వడ్డీ కిందనే వాళ్ళ కట్టిన వడ్డీని మళ్ళీ వాళ్ళకు వెనక్కి తిరిగి ఇవ్వడమే కాకుండా ప్రతి సంవత్సరం కూడా వెయ్యి రూపాయలు వాళ్ళను మోటివేట్ చేస్తూ వెయ్యి రూపాయలు పెంచుతూ దాన్ని పదమూడు వేల దాకా కూడా తీసుకొని పోయేట్టుగా ఈ స్కీమ్ను ఇవాల్వ్ చేయడం చాలా చాలా సంతోషాన్ని కలిగించే విషయం. ఇక్కడ ఇంకా కొన్ని సంతోషం కలిగించే ఇంకా కొన్ని కొన్ని విషయాలు కూడా ఈ స్కీమ్ ద్వారా చూస్తే ఈ పదహారు లక్షల డెబ్బై మూడు వేల మంది ఎవరైతే ఈ స్కీమ్లో లబ్ధి పొందినారో ఇందులో ఎనభై ఏడు ఎనభై ఏడు పాయింట్ ఒకటి మూడు శాతం అంటే ఎనభై ఏడు శాతం నా అక్క చెల్లెమ్మలే. నిజంగా ఇది మరో మహిళా మా సాధికారత విషయంలో ఇది మరో ఒక మరో విప్లవం అని కూడా చెప్పచ్చు. ఎనభై ఏడు పాయింట్ ఒకటి మూడు శాతం ఈ పదహారు లక్షల డెబ్బై మూడు వేల మందిలో రుణాలు తీసుకుని ఇలా కడతా ఉండి మళ్ళీ వెనక్కి తీసుకుని మళ్ళీ కడతా ఉన్న వాళ్ళల్లో ఎనభై ఏడు శాతం మంది నా అక్క చెల్లెమ్మలే. ఇంకొక సంతోషాన్ని కలిగించే విషయం కూడా ఏందనంటే ఈ పదహారు లక్షల డెబ్బై మూడు వేల మందిలో దాదాపుగా ఎనభై శాతం మంది అంటే డెబ్బై తొమ్మిది డెబ్బై తొమ్మిది పాయింట్ ఒకటి నాలుగు శాతం నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ వి వర్గాల వాళ్ళే డెబ్బై తొమ్మిది పాయింట్ ఒకటి నాలుగు శాతం మేరకు వీళ్ళున్నారు. నిజంగా ఇది కూడా మరో సాధికారత విషయంలో ఇది కూడా మరో విప్లవం అని కూడా చెప్పచ్చు. ఇలా రాష్ట్రంలోనే ఒక గొప్ప విప్లవాత్మక అడుగులు పడతా ఉన్నాయనేది ఒక ఆస్పెక్ట్ అయితే, రెండవ ఆస్పెక్ట్ ఏంటంటే నిజంగా దేశానికే మనము చేసే ఈ కార్యక్రమం ఒక దిక్సూచిగా ఉంది. అది ఎందుకు దిక్సూచిగా ఉంది అని అంటే, ఏ స్థాయిలో దిక్సూచిగా కూడా ఉంది అని అంటే, దేశం మొత్తం మీద సెంట్రల్ గవర్నమెంట్ ఎంతో పుష్ చేసి సెంట్రల్ గవర్నమెంటు ఏడు శాతం వడ్డీకి ఇటువంటి చిరు వ్యాపారులకు రుణాలు ఇప్పించే కార్యక్రమంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా యాభై ఎనిమిది లక్షల అరవై ఐదు వేల మందికి ఈ పిఎం స్వనిధి అనే స్వనిధి అనే పేరుతో ఇస్తే, ఈ యాభై ఎనిమిది లక్షల అరవై ఐదు వేల మందికిలో వాళ్ళు ఇవ్వగలిగితే దేశవ్యాప్తంగా ఒక్క మన రాష్ట్రంలోనే పదహారు లక్షల డెబ్బై నాలుగు వేల మంది ఒక్క మన రాష్ట్రంలో మన నెంబర్స్ ఉన్నాయి. అదే రకంగా దేశవ్యాప్తంగా పదివేల రెండు వందల ఇరవై కోట్ల రూపాయలు ఇలా కేంద్ర ప్రభుత్వం ఏడు పర్సెంట్కు ఇచ్చే కార్యక్రమం చేస్తే పదివేల రెండు వందల ఇరవై కోట్లు చేస్తే ఒక్క మన రాష్ట్రంలో మూడు వేల మూడు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలు ఒక్క మన రాష్ట్రంలోనే మనం ఇవ్వగలిగాం.